Telangana brand అంబాసిడర్గా లియోనెల్ మెస్సీ అంట. మెస్సీ భారత పర్యటనలో GOAT tour to India, GOAT tour to India అంట 2025. ముందుగా హైదరాబాద్లో పర్యటించాలని షెడ్యూల్ లేదు. కేవలం కల్కత్తా, ఢిల్లీ, అహ్మదాబాద్, ముంబై నగరాల్లో పర్యటించడం, ప్రముఖులను కలవడం, అక్కడ ఫ్రెండ్లీ మ్యాచ్లు ఆడడం మాత్రం షెడ్యూల్లో ఖరారైంది. కానీ Cm Revanthreddy తనకు ఉన్న పరిచయాలతో అహ్మదాబాద్ పర్యటనను హైదరాబాద్కు మార్చారని సక్సెస్ అయినట్టు అధికార వర్గాలు ప్రచారం జరుగుతున్నది. మెస్సీతో కలిసి రేవంత్ ఫుట్బాల్ అంటే ఈ నెల 13న ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్ ఫ్రెండ్లీ మ్యాచ్ జరగనుంది. ఆ రోజు మెస్సీ ఒక టీంకు కెప్టెన్గా వ్యవహరిస్తుండగా Cm Revanthreddy మరో టీంకు సారథ్యం వహించనున్నట్టు తెలిసింది. మెస్సీ టీంలో ఇండియాలోని క్రికెటర్లు, సినిమా రంగానికి చెందిన ప్రముఖులు ఉండనున్నారు. రేవంత్ టీంలో గురుకులలో చదువుతున్న విద్యార్థులు ఆడనున్నారని, అందుకోసం 2 రోజుల నుంచి సీఎం ఎంసీఆర్హెచ్ ఆర్డీలో ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారట. ఇలాగే కనీసం సరే ఇక్కడ ఫుట్బాల్ ప్రాక్టీస్ చేసినట్టుగానే కనీసం మా కోసం పరిపాలన ఎట్లా చేయాలో ఒక ప్రాక్టీసు కనీసం ఒక 6 నెలలు చేస్తే మాకు ఈ దుస్థితి ఉండకపోయేది తెలంగాణలో. ఈ ఫుట్బాల్ ప్రాక్టీస్ ఎట్లాగా చేస్తున్నారు కాబట్టి దాంతోపాటు ఇంకొక 2-3 నెలలు టైం పట్టినా పర్లేదు, ఈ అధికారం ఎట్లా చేయాలి, ప్రజల్ని ప్రజా పరిపాలన ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ఒకసారి ప్రాక్టీస్ చేసి ఉంచుంటే ఇంకా బాగుండేది తెలంగాణ రాష్ట్రం. ప్లీజ్ దీని మీద కూడా ఒకసారి దృష్టి చేయండి సార్. ఎందుకంటే ఆయన్ని తెలంగాణ లియోనెల్ మెస్సీ లాంటి వాడిని తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. తెలంగాణకి పక్క దేశాల నుంచి ఒక బ్రాండ్ అంబాసిడర్ అవసరమే లేదని నా ఉద్దేశం. ఇక్కడ చాలామంది బ్రాండ్ అంబాసిడర్లు తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ కోసం త్యాగాలు చేసిన వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్లు పెడితే బాగుండేది, ఇంకా ఎంకరేజ్ చేసినట్టుండే. ఇక్కడ కూడా చాలామంది ప్లేయర్స్ ఉన్నారు సార్. తెలంగాణ నుంచి మొన్న మహిళా క్రికెట్ టీం జట్టు ఎంత గొప్పగా మనం మాట్లాడుకున్నాం, అట్లాంటి వాళ్ళని పెట్టండి బ్రాండ్ అంబాసిడర్గా. ఇప్పుడు లియోనెల్ మెస్సీని తీసుకొచ్చి కోట్లు కోట్లు వాడికి ఇచ్చి వాడికి ఏం తెలుసు తెలంగాణ సమస్యల గురించి, వాడికి ఏమైనా తెలుసా? విదేశీ పెట్టుబడులు రావడం సులువవుతుందని Cm Revanthreddy భావిస్తున్నట్లు తెలిసింది. ఈ మేరకు మెస్సీ సహకరిస్తారని ముఖ్యమంత్రి ఆశిస్తున్నట్టు అధికార వర్గాల్లో టాకా. ఇప్పటికే ఆయనతో ప్రాథమికంగా సంప్రదింపులు పూర్తయినట్టు తెలిసింది. ఈ ప్రక్రియ మొత్తం ఆయన భారత్ పర్యటనకు ముందే పూర్తి అవుతుందని ఓ సీనియర్ ఐఏఎస్